జనరిక్ మందుల విక్రయాల గురించి అసెంబ్లీలో జగయ్యపేట ఎమ్మెల్యే తాతయ్య బుధవారం మాట్లాడారు ఈ అంశంపై ఆయన మాట్లాడుతూ జనరిక్ మందుల షాపులను మారుమూల ప్రాంతాల్లో కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల ప్రాంగణంలో ఏర్పాటు చేయాలన్నారు జనరిక్ మందులు విక్రయించే జనౌషధి కేంద్రాల కేవలం ఈ తరహా మందులనే అందుబాటులో ఉండాలని చెప్పారు జనరిక్ మెడిసిన్ తయారు చేయాలని చెప్పి అన్నారు అధ్యక్ష దాని ఎక్కడ మాత్రం క్వాలిటీ విషయంలో రెండు బ్రాండ్ కంపెనీ జనరిక్ ఒకే క్వాలిటీ ఉంటుంది అధ్యక్ష అయినప్పటికీ కూడా జెనరిక్ మెడిసిన్ మీద టాబ్లెట్ షీట్ మీద చూస్తే ఎక్కడో జనరిక్ ఉండదు అధ్యక్ష అదే ఎంఆర్పీ విషయంలో బ్రాండెడ్ మెడిసిన్స్ కి జెనరిక్ మెడిసిన్ కి ప్రింటింగ్ మాత్రం సేమ్ రేట్ ఉండదు తప్ప రేట్ ఎక్కడ వేరియేషన్ ఉండదు అందువల్ల ప్రజలకు జెనరిక్ మెడిసిన్ ఏది ధర విషయంలో ఏమాత్రం కనిపించవడం అవడం కూడా చాలా మంది జంతిక్ మెడిసిన్ వాడటం దాన్ని ఆ టాబ్లెట్ షీట్ మీద జంటిక్ మెడిసిన్ ప్రింట్ అయ్యే విధంగా చర్య తీసుకుంటారా ఎంఆర్పీ విషయంలో కూడా జండిక్ మెడిసిన్ కి బ్రాండ్ మెడిసిన్ కి తేడా ఉండే విధంగా చర్య తీసుకోని మేము కోరుకున్నాం అధ్యక్ష అదేవిధంగా ప్రధానమంత్రి జనౌషి కేంద్రాలు చాలా చోట ఏర్పాటు చేశారు అధ్యక్ష అది గ్రామాల్లో గాని పట్టణాల్లో కూడా ఎక్కడ మాలమూరు ప్రాంతంలో తప్ప మెయిన్ సెంటర్లు ఎక్కడ ఉండవు అధ్యక్ష మేము మీ ద్వారా మంత్రి గారిని కోరేది ఈ జనసే జనౌష కేంద్రాలు ప్రభుత్వ హాస్పిటల్లో స్థలం ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చీర కోరుతున్నాం అధ్యక్ష అదేవిధంగా జెండిక్ మెడిసిన్ షాప్ పెడతారు దాంట్లో జెంట తో పాటు బ్రాండెడ్ మెడిసిన్ అమ్మడం వల్ల వాళ్ళ ధర ఎక్కువ ఉంటున్నారు తప్ప ఎవరు కూడా పేదవాళ్ళకి జెంట మెడిసిన్ తక్కువ ధర దొరకట్లేదు దాని మీద కూడా ఖచ్చితంగా జెంట మెడిసిన్ షాప్ ఓన్లీ జనరల్ జంట మెడిసిన్ అమ్మే విధంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాం అధ్యక్ష అశోక్ గారు